అరకు జిల్లా అరకులోయ నియోజకవర్గ కేంద్రంలో అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో M L C doctor Kumbha Ravibabu, Visakha Z P chairperson Jallepalli Subhadra, Paderu మాజీ శాసనసభ్యురాలు కొత్తగుల్లి భాగ్యలక్ష్మి, యువ నాయకులు చాణక్య, కమిడి అశోక్ తదితరులు పాల్గొన్నారు. అక్కడి నుండి అరకు ఏరియా ఆసుపత్రికి చేరుకుని అక్కడ రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు.
గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని ఈరోజు అరకు నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శాసన మండలి సభ్యులు రవిబాబు గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచ్లకు, సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నాము, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు.
జగనన్న మరి ఎన్నో ఎన్నో కార్యక్రమాలను ముందడుగు వేస్తూ రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి ఎదిరించేదానికి ఆయుర ఆరోగ్యాన్ని పుష్కలంగా లభించి మరి ఎన్నో ఇలాంటి పుట్టినరోజులను జరుపుకోవాలని మనస మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి గ్రామాల్లో చూసుకుంటే ఈరోజు జగనన్న కోసం, జగనన్న బర్త్డే కోసం అన్ని చోట్ల కూడా ఈరోజు కేక్ కటింగ్లను ఈరోజు నిర్వహిస్తున్నారు.
అలాంటి వినూత్నమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ మా నియోజకవర్గంలో అరకువ్యాలీలో ఇంత పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎల్లప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటాం, వారి నాయకత్వాన్ని సమర్థిస్తాం, వారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూడటమే ప్రధాన ధ్యేయంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేస్తారు.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జగనన్న గారు ఎన్నో చేసి మరి ఈ రాష్ట్రానికి ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు మరి జగనన్న ప్రవేశపెట్టినటువంటి పథకాలు అయితే మరి ప్రజలకందరికీ చేరువలో చాలా వెళ్ళాయి. మరి మన దురదృష్ట దుర దురదృష్టవశాత్తు ఈరోజు మనం అధికారం లేకపోయినప్పటికీ కూడా ప్రజల గుండెల్లో జగనన్న నిలిచిపోవడానికి ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలే కారణాలు. మరి రాబోయేటటువంటి రోజుల్లో మళ్ళీ జగనన్నని మనం అందరూ కూడా సంఘటితంగా ఉండి ప్రతి ఒక్క కార్యకర్త మరి యుద్ధ సైనికుల్లాగా మరి పనిచేసి రాబోయేటటువంటి రోజుల్లో మళ్ళీ జగనన్న గారికి వైఎస్ఆర్ పార్టీ తరఫున మనమంతా కూడా సహకారాన్ని అందించి రాబోయే రోజుల్లో ఆయన్ని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి.